మెడికల్ కళాశాలపై వైసీపీ నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారని పాణ్యం యువ నాయకులు గౌరు జనార్దన్ రెడ్డి తెలిపారు. పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి ఇంటి వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గౌరు జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ నాయకులకు పీపీపీ విధానంపై అవగాహన లేదన్నారు. వైసీపీ హయాంలో మెడికల్ కళాశాలకు ఖర్చు పెట్టిన నిధుల కన్నా కూటమి ప్రభుత్వం ఎక్కువగా నిధులు కేటాయించారన్నారు. కేంద్ర ప్రభుత్వం మెడికల్ కళాశాలల కోసం ఇచ్చిన నిధులను వైసీపీ ఇతర పథకాలకు మళ్లించారన్నారు. మెడికల్ కళాశాలలో పీపీ విధానం వల్ల కన్వీనర్ కోటా పెరుగుతుందన్నారు. పీపీ విధానం వల్ల మెడికల్ కళాశాలలు త్వరగా అందుబాటులోకి వస్తాయని గౌరు జనార్దన్ రెడ్డి తెలిపారు.
ఏడుంది? ఏడ పెట్టుకున్నావు బండి?
అదే. హాయ్ హుసేన్ అన్న, బాగున్నారా? ఓకే ఓకే, కూర్చో కూర్చో. నమస్తే.
వస్తున్నా వస్తున్నా.
నాగిరెడ్డి నా
టవల్ టవల్ ఒకటి తెప్పి నాగిరెడ్డి అంకుల్ రాని.
కండవరాని చెడ్డ ప్రచారం ప్రజలకు తీసుకెళ్లాలని ధర్నాలు, దీక్షలు, అన్ని కాలేజీల సందర్శన అని ఒక కార్యక్రమం పెట్టి మొన్ననే తిరగడం జరిగింది. అందులో భాగంగా దా ఆ కార్యక్రమానికి వాళ్ళు చేసిన కార్యక్రమానికి వివరణ ఇస్తూ కూటమి ప్రభుత్వం ఈ మెడికల్ కాలేజ్ విషయంలో ఏ ఏ విధంగా ముందుకు పోతుందని తెలియజేయడానికి మన పాణ్యం నియోజకవర్గ యువ నాయకుడు గౌడ్ జనార్దన్ రెడ్డి గారు ఈరోజు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి పత్రికా విలేకరు సోదరులందరికీ.
నమస్కారం. ముఖ్యంగా మా పార్టీ పెద్దలు పురుషోత్తం రెడ్డి గారు, అలాగే ఎన్వి రామకృష్ణ గారు, మాదన్న గారు, శ్రీనివాసరావు గారు, అందరు పెద్దలు ఇక్కడికి రావడం చాలా సంతోషకరం. నా పైన ఇంత బాధ్యతను అప్పజెప్పి నాకు ఈరోజు ఈ ముఖ్యమైన అంశం ఏదైతే మెడికల్ కాలేజీల గురించి ఈ వైసీపీ వాళ్ళు చేస్తున్న ఒక దుష్ప్రచారాన్ని క్షుణ్ణంగా వివరించడానికి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మా టీడీపీ నాయకులందరికీ నేను పేరు పేరున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఇది మనకు మీరు మీడియా ప పత్రికా విలేకరులు, పత్రికా వాళ్ళందరూ కూడా రావడం చాలా సంతోషం. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ కోట్లు ఈ కాలేజెస్ని రివైవ్ చేయడానికి ఇచ్చింది. అంటే మీరే ఒకసారి ఆలోచించండి, ఎవరికి చిత్తశుద్ధి ఉంది పేద ప్రజల ఆరోగ్యం పట్ల, అలాగే పేద విద్యార్థులకు మెడికల్ ఎంబీబీఎస్ కోర్సులు చదువుకోవాలి, లేకపోతే పీజీ కోర్సులకు వాళ్ళకి సీట్లు ఇవ్వాలనే దానిపైన ఎవరికి ఒక్కసారి ఎవరు వాటి గురించి వాళ్ళ గురించి సిన్సియర్గా ఆలోచిస్తున్నారు, ప్రజల పక్షాన నిలబడుతున్నారు అనే దాని గురించి మీరు ఆలోచన చేయండి. ఇంకోటి ఏంటంటే ఈరోజు మీకు ఒక జీవో పేపరే చూపించాలనుకుంటున్నాను నేను. ఇది one one zero eight G O, అంటే రెండు వేల ఇరవై మూడు జూలై పంతొమ్మిదో తేదీన దాన్ని ఇవ్వడం జరిగింది ఈ జీవోని. అప్పుడున్నది ముఖ్యమంత్రి జగన్ గారు ఆ టైంలో ఆయన ఇచ్చినప్పుడు దీంట్లో ఏమనుందంటే క్లియర్ కట్గా ఈరోజు ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు మా నాయకులు, ఇందాక చెప్పినట్టు పురుషోత్తం రెడ్డి గారు, వాళ్ళకి అసలు పీపీపీ అంటే ఏంటో తెలుసా అని ఒకటి క్వశ్చన్ చేయాలనుకుంటున్నాం మేము. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ప్రైవేటీకరణ కాదు, ముఖ్యమైన విషయం అది అందరూ గుర్తుపెట్టుకోవాలి. అది తీసుకొచ్చి ఈ నోటిఫికేషన్ ప్రకారంగా ఏదైతే అంతవరకు మనం ఏదైతే ఎన్ని గవర్నమెంట్ కాలేజీలు ఉన్నా కూడా ఆ గవర్నమెంట్ కాలేజెస్ అన్నిటినీ మనము ఎనభై ఐదు శాతం కన్వీనర్ కోటా అంటారు. కన్వీనర్ కోటా అంటే మెరిట్, కంప్లీట్ మెరిట్ ఎవరికైతే ఉందో వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు దాన్ని యాభై పర్సెంట్కి తగ్గించింది వాళ్ళ ప్రభుత్వం. అది ఫస్ట్ ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు చదువు రానోళ్ళు, ఏం అవగాహన లేనోళ్ళు కూడా వచ్చి దీనిపైన వ్యాపారం చేయాలనుకుంటున్నారని ఏం పడితే అవి మాట్లాడుతున్నారు. దీన్ని ఖండిస్తూ ఉన్నాం మేము. అయితే ఐదు మెడికల్ కాలేజెస్ని మేము ప్రారంభించామని చెప్పుకుంటున్నారు. ఆ ఐదు మెడికల్ కాలేజెస్ని కూడా నెడి నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఎన్ఎంసీ అని ఉంటుంది. ఎన్ఎంసీ వాళ్ళు అప్రూవల్స్ ఇవ్వాలి. ఆ అప్రూవల్స్ కూడా ఇవ్వలేదు. ఎందుకంటే అవన్నీ అసం ఇన్కంప్లీట్గా ఉన్నాయి, ఏవి కన్స్ట్రక్షన్స్ పూర్తి కాలేదు. అవన్నీ ఇప్పుడు అవన్నీ మొత్తానికి ఇప్పుడు వాళ్ళ వాళ్ళ నామ్స్ ప్రకారంగా అది లేకపోతే దాన్ని ఎలా మీరు మనం కట్టుబడి ఉంటేనే హాస్పిటల్స్ రన్ అవ్వగలుగుతాయి. సో అందుకే మా మేము చాలా మంచి ప్లానింగ్తో పోతూ ఉన్నాము. ఇలాంటివి మామూలే వస్తూ ఉంటాయి, దానికి మేము ఆన్సర్ చేసుకుంటాము. మాకు ఆ చిత్తశుద్ధి ఉంది, ప్రజల పట్ల గౌరవం ఉంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు మొన్న ఇవి వైసీపీ వాళ్ళు అందరూ చెప్తా ఉన్నారు, ఇదే మన అన్ని మెడికల్ కాలేజీలు అయిపోయినాయి, ఇంకా మీరు దాన్ని ఓపెన్ చేసుకోలేకపోతున్నారని. ఇదేనా మీరు చేసిన దుస్థితి? అందరు వెళ్ళి చూసినారు అవి ఎట్లెట్లా ఉన్నాయి, ఏ ఏ విధంగా ఉన్నాయి అనేది. అది అందుకోసమే ఈ ఇప్పుడున్న వాటన్నిటిని కూడా త్వరితగతిన పూర్తి చేయాలనే ఉద్దేశంతోనే మేము ముందుకు పోతూ ఉన్నాము.